హాయ్ అండి, వంకాయ మునక్కాడ కూర చేద్దాం. కుక్కర్లో ఈజీగా చేసేసుకోవచ్చు. వంకాయ ముక్కల్ని కట్ చేసి పక్క పెట్టుకోవాలి. అలాగే ములక్కాడ ఉల్లిపాయ అన్నీ కట్ చేసి పక్క పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ కూర కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. వేసి అలాగే హాఫ్ టీ స్పూను ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా పచ్చిశనగపప్పు వేసి ఒక ఎండుమిర్చి కూడా తుంచి వేసి చిట్టుపట్టమన్న తర్వాత ఒక ఉల్లిపాయని చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసేయాలి. కొద్దిగా పెద్ద ఉల్లిపాయ తీసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసేసి రెండు మూడు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసేయాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు. వంకాయ కూరలో ముందే వేసేసుకుంటాం కదా, కూరకి సరిపడా ఉప్పు వేసేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక టమాటా కట్ చేసి వేసుకుంటే మీకు కూర గుజ్జుగా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకటే టమాటా కొంచెం మెత్తబడిన తర్వాత మునక్కాడ ముక్కలు వేసేసుకోవాలి. చక్కగా అడుగంటకుండా కలుపుతూ స్టవ్ సిమ్లో పెట్టి అలాగే ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసి పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలి మూత పెట్టి. అలాగే కొంచెం అడుగంటకుండా తిప్పుతూ మన వంకాయ ముక్కల్ని ముందే కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకుంటే ఇప్పుడు వేసేయడమే. ఇంకా చక్కగా మొత్తం కలుపుకోవాలి. మూత పెట్టి కొంచెము మగ్గిన తర్వాత మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు పడుతుంది. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకుని మొత్తం చక్కగా కలిపేసి కొద్దిగా కొత్తిమీర ఇంకా ఉంటే కొంచెం వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు నీళ్ళు కొద్దిగా, ఎందుకంటే విజిల్స్ పెట్టినప్పుడు అడుగంటకుండా ఉంటుంది కుక్కరు, అందుకోసమని రెండు విజిల్స్ రానిస్తే మీకు సరిపోతుంది. మునక్కాడ ముక్కలు ఉడకాలి కదా, అందుకోసం. వంకాయ అయితే ఆల్రెడీ ఉడికిపోతుంది తొందరగానే. ఇప్పుడు చల్లారిన తర్వాత మూత తీస్తే చూసారు కదా, ఇలా ముద్ద కూరలాగా వస్తుంది మీకు.
రైస్లోకి, చపాతీలోకి ఎందులోకైనా టేస్ట్గా ఉంటుంది మీకు. ఫ్రై కాకుండా ఇలా ముద్ద కూరలాగా వస్తుంది అనమాట. ఈజీగా కుక్కర్లో త్వరగా చేసేసుకోవచ్చు. మునక్కాడ ముక్కలు కూడా మెత్తగా ఉడుకుతాయి రెండు విజిల్స్ పెడితే. అంతేనండి. మీరు కూడా చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. Thank you.